ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అంటే చేపల కర్రీ చూపిద్దామని, మసాలా కర్రీ అనమాట. ఫ్రైకి అంటే తెచ్చిన దాంట్లో నేను ఫ్రైకి ఏ పీసెస్ తీసుకోవాలి, మసాలాకి ఏ పీసెస్ తీసుకోవాలని నేనైతే చూస్తాను అనమాట. చూసి సపరేట్ చేసుకుంటాను అన్నీ వాష్ చేసినాక. అయితే మసాలా కర్రీకి అయితే నేను తలకాయలు, తోకలు, కొంచెం చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా అవి, అంటే మసాలాలో ఉన్నాయి మా పిల్లలు ఎక్కువ తినరు, ఫ్రై ఎక్కువ తింటారు ఇంట్లో, కాబట్టి నేను ఫ్రైకి ఎక్కువ పీసెస్ తీస్తాను. అలాగే ఫ్రై అయితే వీడియో అయితే షార్ట్ వీడియో పెట్టాను, ఇదైతే మసాలా కర్రీ ఫుల్ వీడియో పెట్టాను. ఎందుకంటే షార్ట్లో మనం చెప్పడం కుదరదు కాబట్టి ఫుల్ వీడియో చెప్పాను అనమాట. మీరు కూడా ఒకసారి నాలాగా ఫిష్ మసాలా కర్రీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. వెళ్దామా వీడియోలోకి? మనము బయట తెచ్చుకున్నాక మళ్ళీ వాళ్ళకి అడిగింది కాక మనం కూడా నీట్గా కడుక్కోవాలండి. దొడ్డుప్పు సన్నుప్పు వేసి నీట్గా కడుక్కోవాలి. అప్పుడైతే బట్టలు పిండే బండలు ఉంటుండే, గరుకు గరుకు దాని మీద మంచిగా పోతుండే. కానీ ఇక ఉన్న దాని మీదనే మనం కడుక్కోవాలన్నమాట. ఇంకా నేను ఒక సైడ్ చేపలు కడుగుతుంటే ఒక సైడ్ మా పాప అయితే మసాలాకు అన్నీ ప్రిపేర్ చేస్తుంది. ధనియాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, నువ్వులు, సాజీరా, హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు అనమాట. చూసారు కదా, నేను కడిగినా మళ్ళీ వాళ్ళకి అడిగినా కానీ ఎంత చెత్త వచ్చిందో, నాకు అంత చెత్త వస్తుంది. ఇంకా కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని లైట్ బ్రౌన్ వచ్చే వరకు స్టవ్ పైన పెట్టి అలా కాల్చుకోవాలి. అప్పుడంటే కట్టెల పొయ్యి ఉంటుండే, కట్టెల పొయ్యిలో ఒక ఉల్లిగడ్డ ఒక కొబ్బరి వాడేస్తే అయిపోతుండే. ఇప్పుడు అట్లా కాదు కదా, కాల్చుకోవాలి. ఈ చేపలని 6-7 టైమ్స్ బాగా వాటర్లో కడుక్కోవాలి. కడుక్కొని దానిపైన లైట్గా సాల్ట్ వేయాలండి. ఒక స్పూను, 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసి ఇట్లా కలిపేసి మూత పెట్టి పెట్టేయాలి. ఎందుకు అలా పెట్టాలంటే మనం ఈ మసాలా కర్రీ మొత్తం రెడీ చేసుకునే లోపు ఆ ముక్క గట్టి పడుతుంది అనమాట. ఇది చిన్న టిప్. ఇంకా మూత పెట్టేసుకొని మళ్ళీ మనము మసాలాలో వేసేటప్పుడు కర్రీలో అప్పుడు కడుక్కొని వేసుకోవాలన్నమాట. అందుకని అంటే నేను ఇన్ని చేపలు ఎందుకు తెచ్చానంటే కొన్ని ఫ్రైకి, కొన్ని పులుసులోకి. ఎందుకంటే మా పిల్లలు ఫ్రై ఎక్కువ ఇష్టపడతారు, పులుసు అంతగా ఇష్టపడరు. పులుసుకి ఏం పెడతానంటే తోకలు, తలకాయలు, మనిషికి ఒక మిడిల్ నడుముది ఉంటుంది కదా మిడిల్, అది అవి మనిషికి ఒకటి అట్లా పెడతాను అనమాట లెక్కేసి. మిగతా అన్నీ నేను ఫ్రైయే చేస్తాను. ఇంకా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయ వేయించుకోవాలి. వేయించుకున్నాక లైట్గా ఆయిల్ వేసి వేయించుకున్నాక టమాటా కూడా వేసుకోవాలి, పచ్చి టమాటా. నేనైతే అలాగే చేస్తాను. మసాలా మొత్తం చింతపండు అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ చేపల కూరకి ఒక స్టోరీ ఉందండి. మేము మా అమ్మమ్మ ఇంటికి వెళ్తే ఆడ చెరువు ఉంది. మేము చెరువు దగ్గరికి మేము పోగానే మా మామ చెప్తున్నా అనమాట, అరే చేపలు తిండిరా, మా నర్సక్క పిల్లలు వచ్చిర్రు, చేపలు తిండ్రి అంటే ఫ్రెష్ చేపలు తీసుకొస్తుండే. ఇక మా మామ బండకి ఉప్పేసి బాగా, ఉప్పు కాదండి వరిపిండి, అదే బియ్యం పట్టింది ఉంటుంది కదా తౌడు, తౌడు వేసి మంచిగా రాస్తుండే. రాసి కడిగి వండుతుండే ఇట్లా మసాలా పెట్టి సూపర్ టేస్ట్ ఉంటుండే. మేమైతే ఇంకా మర్చిపోము ఆ టేస్ట్. నిజంగా అప్పటి రుచులే వేరండి. కుండలు వండుతుండే మా మామ, మస్తు వండుతుండే. ఇంకా అదే ప్రాసెస్లో సేమ్ మేము ఇప్పటి వరకు కూడా అట్లనే సేమ్ అట్లనే వండుతున్నాం అనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో లైట్గా జీలకర్ర, బిర్యానీ ఆకు, కొంచెం పసుపు వేగినాక మొత్తం మసాలా వేసేసేయాలన్నమాట. హోల్ మసాలా వేసేసి అందులోనే ఉప్పు, కారం వేసేసి కొంచెం ఏగనియ్యాలి. ఏగనిచ్చినాక కొన్ని వాటర్ పోసి బాగా మసలనియ్యాలి. ఎందుకంటే ఫస్టే చేపలు వేసినాం అనుకోండి, చేపలు చితికిపోతాయి మనం కలుపుతూ ఉంటే ఊరికూరికే, అందుకని వేయకూడదు. కొంచెం అలా ఆయిల్ పైకి తేలే వరకు కుతుకుతాని కొంచెం కారం ఉడికిందనుకో మనం వాటర్ వేసేసేయాలి. వాటర్ వేసి ఇందులోనే మొత్తం మసలనియాలన్నమాట. తర్వాత మనం ఇంకా ఒక 10 మినిట్స్ ఉంది దించుతాం అనంగా అప్పుడు చేపల ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే నేను చూశాను, మా ఇంటి పక్కన ఒక ఆమె వండుతుండే, ఓన్లీ టమాటాలు చింతపండు పులుసు మామూలుగా పోసి గరం మసాలా ధనియా పొడి వేసి వండుతుండే. అమ్మో అసలు అస్సలు బాగుండదు అండి. దానికి ఏదంటే నీచు వాసనలాగా వస్తుంది చేప. ఎందుకంటే నేను చూసిన మా ఇంటి పక్కన ఉంటుండే, ఆమె అట్లనే వండుతుండే. అంటే ఒక్క చేపని తోక తలకాయ తీసి తెచ్చుకొని వండుకుంటారు కదా, అలాంటి చేప అనమాట. అయితే అట్లా వండుతుండే కానీ అది అస్సలు మంచిగా లేదు, నాకు నచ్చలేదు. అయితే నేను ఆమెకు కూడా ఇలానే చెప్పిన, ఆమె ఇంకా ఇప్పటికీ గుర్తు చేస్తుంది. ఆమె, మీరు చెప్పారు కదండి చేపల కూర, ఇంకా అలాగే వండుతున్నా నేను, అబ్బా మా చుట్టాలు మా ఆయన అయితే నన్ను మెచ్చుకుంటారు అని చెప్తుండే. ఇలాగేనండి, ఎందుకంటే మంచి చేస్తే ఎవరికైనా నలుగురు గుర్తు చేసుకుంటారు కదా, చెడు చేస్తే ఎవరు గుర్తు చేసుకుంటారు, తిట్టి పోస్తారు అంతే కదా. చూశారు కదా మసాలా మొత్తం ఉడుకుతుంది. ఇలా ఉడికినప్పుడు చేప ముక్కలు వేయాలన్నమాట. ఇందులో మొత్తం చేప ముక్కలు వేసేసినాక ఇంకా ఒక 10 మినిట్స్ అట్లా ఉంచాలన్నమాట. అంటే మనకు స్మెల్ తెలిసిపోతుందండి, ఎందుకంటే ఎంత మసాలా ఉడికింది ఇంకా వేయాలని స్మెల్ చూస్తే మనకు వస్తూనే ఉంటుంది. అంటే నేను రెండుగా డివైడ్ చేసుకుంటున్నాను అనమాట చేపలు, ఎందుకంటే కొన్ని ఫ్రైకి కొన్ని పులుసులోకి. ఇంకా మా పాప తీస్తుంది, నడుములు నడుములు అన్నీ ఉంచు మమ్మీ, దానికి ఫ్రైకి బాగుంటుంది, తోక తలకాయలు ఇవన్నీ తీసుకో అని చెప్తుంది. సరేలే అని తీసుకొని ఇంకా అవి పక్కన పెట్టేసి ఇవైతే నీట్గా కడుక్కున్నా నేను. కడుక్కొని అందులో వేసేయాలి. ఫ్రైకి అయితే ఆ రోజు నైటే నేను మొత్తం మసాలా హోల్ మసాలా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. అది షార్ట్ వీడియో పెట్టిన చూడండి. ఇంకా మొత్తం అయిపోయినాక నీట్గా మళ్ళీ, ఎందుకంటే సాల్ట్ వేసాం కదా మనము, సాల్ట్ వేసినాం కాబట్టి మనం నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని అందులో వేసేసుకోవాలన్నమాట కర్రీలా. అగో దాని పళ్ళు చూపిస్తుంది మా పాప, చేప పళ్ళు అంటవి. అయితే స్మూత్గా ఉన్నాయా చూడు అని అంటే చూసింది, చాలా స్మూత్గా ఉన్నాయంట చేప పళ్ళు. అలా మళ్ళీ 3-4 టైమ్స్ కడుక్కోవాలి, ఎందుకంటే సాల్ట్ ఉంటుంది కదా, మనం సాల్ట్ వేసి పెట్టినాం కాబట్టి 3-4 టైమ్స్ బాగా కడుక్కొని పులుసులో వేసుకోవాలి. కానీ ఇలా కడిగేటప్పుడు ఆ ముళ్ళులు ఆమె సరిగ్గా తీయలేదనుకుంటా, నాకైతే 2-3 చోట్ల గీరకపోయిందండి ముళ్ళు. చేతికైతే అసలు అన్నమే తిననీకే రాలే నాకు కర్రీ అయినాక. అందుకే చూసి చెయ్యాలి, ఎందుకంటే వాళ్ళు నీట్గా చేస్తేనేమో మనకు ముళ్ళు అలాంటివి ఏమీ గుచ్చుకపోవు. కానీ ఆమె నీట్గా చేయలేదు, చాలా ముళ్ళులు ఉండే, అంటే పైన ముళ్ళులు ఉంటాయి కదా సైడ్కు రెక్కల దగ్గర, అవి తీయలేదన్నమాట ఆమె. ఇంకా అలా నీట్గా వేసేసుకొని కలపకూడదండి, స్పూన్ పెట్టి అలాగే వదిలేసేయాలి. వదిలేసినాక ఒక 10 మినిట్స్ అలాగే కుతుకుతను ఉడికితే చేప ముక్కకు మంచిగా మసాలా, ఉప్పు, కారం మంచిగా పడుతుంది. మంచిగా పట్టినాక ఇందులో కొత్తిమీర, పుదీనా అలాంటివి అయితే మేమైతే అస్సలు యూజ్ చేయము. అంతే, ఇంకా దింపేసుకొని తినేయాలన్నమాట. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. కానీ చేపల కూరకు ఒక ట్రిక్ ఉందండి. మనం ఈ రోజు వండి ఈ రోజు కంటే రేపు తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చద్ది చేపల కూర ఎవరైనా అది అంటారు. సద్ది గోంగూర, సద్ది చేపల కూర అయితే మస్తు ఉంటుంది. చేపల కూర టేస్ట్ అయితే మర్చిపోలేము అది. ఇంకా జొన్న రొట్టె చేపల కూర అయితే ఇంకా చాలా బాగుంటుంది. మా తెలంగాణలో అయితే జొన్న రొట్టె చేపల కూర సూపర్ ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.